గారు, గౌరవ జడ్పిటిసి సారంగాపూర్, మన గౌరవ జడ్పిటిసి జగిత్యాల అర్బన్. రంగారెడ్డి అన్న, మన మండల ప్రెసిడెంట్ గారు. బలముకుందాం, బలముకుందాం. మహేష్ ఖైర్, జగిత్యాల. గౌరవ ఎంపీటీసీ అలీపూర్ గారు. వెంకటేష్ అన్న. వెంకటేష్.
ఓకే.
సార్ చూడండి.
ఎవరైనా
ఇస్తూ ఈనాడు స్థానిక సంస్థలు సర్పంచ్ నుంచి మొదలుకొని జిల్లా ప్రజా పరిషత్ వరకు కూడా అన్ని స్థానిక సంస్థల్లో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి పల్లె కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది అని అంటే ప్రతి ఒక్కరికి కూడా వారికి మరి అధికారంతో పాటు నిధులు కూడా పల్లెల్లో వెచ్చించడంతో ఇవాళ పల్లెలన్నీ కూడా పచ్చదనం, పరిశుభ్రతతోటి చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినాయి. అధినేత మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇటు రైతుల పక్షపాతిగా సబ్బండ వర్గాల ప్రజలకు మరి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం, సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళలాగా. కాబట్టి దాంట్లో మేమందరం కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా మాకు అవకాశం, గొప్ప అవకాశం కల్పించినటువంటి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, పెద్దలు, మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పెద్దలు, ప్రత్యేకంగా మరి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినటువంటి పెద్దలు ఎల్లంనన్న గారికి మరి మరొకసారి హృదయపూర్వక మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులను కూడా ముందు ఏదైనా కూడా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ thank you.
తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 5 సంవత్సరాలు స్థానిక సంస్థల ప్రతినిధులుగా వివిధ హోదాలలో బాధ్యతల్లో పనిచేసినటువంటి జగిత్యాల కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గౌరవనీయులు దావ వసంత గారు విరమణ పొందినటువంటి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల అందరూ కూడా కలిసి వాళ్ళకు ఆత్మీయ సన్మానం చేయాలని చెప్పి నిర్ణయం తెలపాలని వాళ్ళ కార్యక్రమం తక్కువ సమయంలో పెట్టుకున్నాం.
వెనకాల లైట్ కొడుతుంది.
అందుబాటులో ఉన్నటువంటి నాయకులు రావడం జరిగింది. ఇప్పుడే సోదరిమణి దావ వసంత గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుండి నడిచిన నాయకునిగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత బంగారు తెలంగాణ చేయాలి, స్వర్ణ తెలంగాణ చేయాలి, తెలంగాణలో ఉండేటువంటి పేదరిక నిర్మూలన చేయాలా, మౌలిక సదుపాయాలు కల్పించాలి, తాగునీరు, సాగునీరు ఇది అన్ని రంగాలలో ముందుకెళ్ళిన భావనతో జగిత్యాల జిల్లాను కూడా ఏర్పాటు చేసి జగిత్యాల ఒక మెడికల్ కళాశాలను ఇచ్చి ఆ విధంగా జగిత్యాల ప్రాంత సమగ్ర అభివృద్ధికి పాటుపడ్డటువంటి ఆ నాయకుని నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులుగా వాళ్ళు పనిచేసే సందర్భంగా వాళ్ళ గౌరవం మరింత మరింత ఇమిడిపోయిందని చెప్పాను. ప్రజా జీవితంలో రాజకీయం అనేది, రాజకీయ పార్టీలు అనేది అది పెద్ద ఎత్తున ఉండేటువంటిది, అత్యంత బాధ్యతాయుతమైనటువంటి విభాగం. ఆ రంగంలో ఉన్నటువంటి మేము ప్రజాసేవలో నిజాయితీగా, నిస్వార్థంగా, నిబద్ధతతో నిజాయితీగా ప్రజలకు అందుబాటులో ఉండి వివిధ సమస్యలు పరిష్కరింపజేసుకొని అనుభవాన్ని మరింత రాబోయే కాలంలో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం కనుక ప్రజల పక్షాన పోరాడదామని చెప్పని, ప్రజల పక్షాన ఉద్యమిస్తాము, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం ప్రభుత్వం తిరగడానికి కొరకు మరింత ద్విగుణీకృతమైన ఉత్సాహంతో పనిచేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. వారి సేవలు ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ గుర్తిస్తుంది, గౌరవిస్తుంది, మరింత బాధ్యతలు ఇస్తుంది. పార్టీని బలోపేతం చేయడానికి కొరకు తిరిగి బీఆర్ఎస్ పార్టీని అజేయ శక్తిగా ఎదగడానికి కొరకు మళ్ళీ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో రావాలా, పేదలకు ఒక అభివృద్ధి జరగాలన్నా, వివిధ అభివృద్ధి ఫలాలు అందాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా కానీ అది వారికే నాయకత్వం, వారికే చెల్లుబాటవుతుంది కనుక ఈరోజు పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పెద్దలను, సభ్యులను, నాయకులందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సన్మానం పొందినటువంటి వాళ్ళందరూ కూడా మీరు మరింత బాధ్యతతో మన పార్టీ పరిస్థితుల కొరకు, అదేవిధంగా ప్రజా జీవితంలో అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తులుగా మీరు ప్రజా సమస్యల నిరంతరం పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకొని ప్రజల పక్షాన ఉండాలని చెప్పని మన నాయకుడు చెప్పేటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చెప్పేటువంటి నాయకుని మాటలను నమ్మినటువంటి వాళ్ళం తనకు అనుగుణంగా మరింత ముందుకెళ్దామని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటువంటి వివక్ష కూడినటువంటి కార్యక్రమాలే కానీ, ద్వంద్వ విధానాలే కానీ వాళ్ళ అక్రమాలను అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగడదామని చెప్పని చెప్పేటువంటి మాటలకు చేస్తున్నటువంటి మాటలకు పొంతలేనటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ గారు స్వయంగా యాంటీ డిఫెక్షన్ బిల్ తెస్తానని చెప్పని పార్లమెంట్ ఎన్నికలలో ప్రచారం పెద్ద ఎత్తున చేసి కశ్మీర్ కుమార్ నుంచి కన్యాకుమారి వచ్చినటువంటి ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇవాళ నీటి మూటలు అయిపోయినాయి. కనుక ఆ ప్రభుత్వాలకు, ఆ పార్టీలకు కనువిప్పు కలిగే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని చెప్పని మనసారా కోరుకుంటూ, తక్కువ సమయంలోనే సమాచారం ఇవ్వని చెప్పని సోదరు సురేష్ గారిని, ఇక్కడ ఉండేటువంటి మా మిత్రులను కోరిన వెంటనే వీలైనంత వరకు సమాచారం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానించి కార్యక్రమం విజయం చేయడం పాల్గొన్న ప్రతి ఒక్కరికి అధిక ధన్యవాదాలు. ప్రధానంగా పత్రికా మిత్రులకు మీరు ఇవాళ తక్కువ సమయం చెప్పినా కానీ వచ్చేసి మా